పర్వతాల హృదయం చీల్చుకొని జన్మించినట్లుగా హొగెనక్కల్ జలపాతాలు చాలా పెద్ద శబ్దంతో దిగి వస్తున్నాయి. పర్వతాల హృదయం చీల్చుకొని జన్మించినట్లుగా హొగెనక్కల్ జలపాతాలు చాలా పెద్ద శబ్దంతో దిగి వస్తున్నాయి. రాళ్ల మధ్య నర్తించే తెల్లని నురుగు అమ్మ చెప్పిన కథలా చాలా అందంగా ఉంది. కావేరి తల్లి గర్భం నుంచి జాలువారిన నీరు మనందరికీ జీవం ఇచ్చే అమృతంలా ప్రవహిస్తోంది. ఆ నీటిని చూస్తుంటే సమయం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. నా మనసు మాత్రం చాలా దూరం వెళ్ళిపోతుంది.
మీరు చూసుకోండి. సో కృష్ణగిరి తర్వాత వచ్చేసి సేలము, ఆ తర్వాత వచ్చేసి కోయంబత్తూరు, మదురై రూట్ అనమాట. అది బ్యాక్ సైడ్ వస్తుంది చూడండి కావాలంటే ఆ రూట్ అనమాట అది. సో ఏంటంటే మనం వచ్చేసి Dharmapuri కి ఒక త్రీ కిలోమీటర్స్ ముందర వచ్చేసి అలా లెఫ్ట్ అలా వచ్చేసి లెఫ్ట్ సైడ్ దిగేసేయాలి. ఆ హైవే హైవేలో నుంచి లెఫ్ట్ సైడ్ దిగేసి మళ్ళీ వచ్చేసి మనం ఇటు రైట్ సైడ్ యూటర్న్ తీసుకున్న తర్వాత ఇట్లా వచ్చేసి ఈ రూట్లో ఈ రూట్ కనిపిస్తుంది కదా, ఈ రూట్లో మనం వచ్చేసి ఒక ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. Hogenakkal వాటర్ ఫాల్స్ వెళ్ళాలంటే forty four forty five kilometres Hogenakkal waterfalls వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు చూసుకోండి, అది నేషనల్ హైవే అనమాట. ఆ నేషనల్ హైవే నుంచి దిగేసిన తర్వాత మనం వచ్చేసి ఈ రూట్లో వెళ్తే Hogenakkal వాటర్ ఫాల్స్ వస్తుంది. సో ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ తెలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా చూసినటువంటి ఒక వీడియో, మంచి వీడియో చూపిస్తాను. సో వచ్చేసి బాడీ మసాజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ ఈ వీడియోలో వచ్చేస్తున్నాను మీకు అది మంచి ఎపిసోడ్గా చూపిస్తాను చూడండి. ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను లైవ్లో ఏ వీడియో చేయలేదు, ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాను. చూసుకోండి, ఇంకా ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ జర్నీ చేయాలా, నిజంగా చాలా బాగుంటుంది వీడియో, ప్లీజ్ చూడండి. సో చూసుకోండి, నేను మార్నింగ్ వచ్చేటప్పుడు వచ్చేస్తున్నాను Dharmapuri నుంచి Dharmapuri నుంచి హొగెనక్కల్కి అట్లా వచ్చాను అనమాట. ఆ రూట్లో వచ్చాను, కృష్ణగిరి, Dharmapuri, హొగెనక్కల్. సో ఇప్పుడు ఏంటంటే నేను వచ్చేసి Hogenakkal వాటర్ ఫాల్స్ నుంచి సేలం మీద వెళ్తున్నాను అనమాట. అంటే Hogenakkal వాటర్ ఫాల్స్ నుంచి సేలంకి వెళ్ళి సేలం నుంచి సేలం నుంచి తేనికి వెళ్తున్నాను అనమాట. సో ఈ రూట్లో Hogenakkal వాటర్ ఫాల్స్ నుంచి సేలంకి వెళ్ళే రూట్లో వచ్చేస్తున్నాను దగ్గర దగ్గర థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ వచ్చేస్తున్నాను. చాలా డీప్ ఫారెస్ట్ వస్తుంది, డీప్ ఫారెస్ట్ వస్తుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ ఉండే ఇక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క ప్రధాన పంట ఏమంటే నేను గమనించింది, నేను నేను చూసింది ఏంద్రా అంటే ఈ అనపకాయలు అనమాట. ఇవి సారీ అనపకాయలు ఇవి ఈ అనపకాయలు వచ్చేసింది అక్కడ స్టార్టింగ్ Hogenakkal వాటర్ ఫాల్స్ నుంచి ఇక్కడ వరకు కూడా అనపకాయల స్మెల్ వస్తూనే ఉంది. అనపకాయలు అంటే చాలా మందికి ఇష్టం కదా. సంక్రాంతి సంక్రాంతి ఫెస్టివల్కి వచ్చేస్తుందను చాలా మంది కర్రీ చేసుకుంటారు అనమాట ఈ అనపకాయలు. ఇది అక్కడి నుంచి నేను అక్కడి నుంచి థర్టీ కిలోమీటర్స్ వరకు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. తర్వాత మార్నింగ్ నేను చూసాను కదా, Dharmapuri నుంచి కూడా Hogenakkal వాటర్ ఫాల్స్ వరకు కూడా అక్కడ కూడా చాలా మంది రైతులు ఈ అనపకాయలు, తర్వాత వచ్చేసి చిక్కుడుకాయలు, తర్వాత వచ్చేసిన వరి పంట, రా మళ్ళీ వచ్చేసిన ఆవులకు వచ్చేసిందను ఈ గడ్డి అలాంటివి వేశారనమాట, అంటే కర్రలు వేశారు. అంటే చాలా అంటే చాలా బాగుంది అబ్బా ఈ లొకేషన్ మాత్రము. ఎవరైనా Hogenakkal Waterfalls రావాలంటే Dharmapuri నుంచి కాక Dharmapuri నుంచి Hogenakkal కాకుండా సేలం నుంచి వచ్చారనుకున్నా మంచి లొకేషన్స్, మంచి అట్మాస్ఫియర్, గ్రీనరీ. తర్వాత వచ్చేసిన ఈ ఘాట్ సెక్షన్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఘాట్ సెక్షన్ చాలా అంటే చాలా బాగుంటుంది. రోడ్లు చాలా బాగున్నాయి. నిజంగా ఈ రోడ్లు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ఈ లొకేషన్ అన్ని విజిట్ చేయండి అబ్బా.
ఈరోజు ఏంటంటే మీకు Hogenakkal Waterfalls తర్వాత వచ్చేసిందను అక్కడ ముఖ్యమైన బాడీ మసాజ్ మా బాడీ మసాజ్ గురించి చెప్తున్నాను. అదేంటంటే నేను వెళ్ళేటప్పుడు కృష్ణగిరి, Dharmapuri, సేలం ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మనకు వచ్చేసిందను Dharmapuri టౌన్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి అవుట్కట్స్ వచ్చేసిందనో ఆ రైట్ సైడ్ మనం Dharmapuri Hogenakkal వాటర్ ఫాల్కి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఈ Hogenakkal Waterfalls అవుట్కట్స్ నుంచి సిటీ Dharmapuri అవుట్కట్స్ నుంచి ఒక ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ట్రావెలింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రూట్లో మొత్తము కూడా కావేరీ నది వెళ్ళడం వల్ల ఏంటంటే ఎక్కువ కూడా వ్యవసాయం చేస్తున్నారనమాట. తర్వాత దాంతోపాటు ఆనపకాయలు ఉన్నాయి కదా, ఈ ఆనపకాయల పంటలు ఎక్కువ పండించారు. ఇది సంక్రాంతి సీజన్ కాబట్టి ఇది నేను చూశాను. తర్వాత ఏంటంటే ఎక్కువ మంది రైతులు ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తి నైపుణ్యం ఏవైతే ఉన్నాయో ఆ రూట్లో నేను ఏం చూశానంటే ఎక్కువగా కొబ్బరి కొబ్బరి బొండాలు, ఆ తర్వాత వచ్చేసిందను దేవుళ్ళకి దేవాలయాలకు సంబంధించినటువంటి విగ్రహారాధన విగ్రహాలు ఎలా ఉంటాయి, ఆ రాతి విగ్రహాలు తయారు చేయడం కానీ, తర్వాత వచ్చేసిందను చిన్న చిన్న రథాలు చెక్కతో కూడుకున్నటువంటి రథాలు తయారు చేయడం కానీ, ఆ తర్వాత వచ్చేసిందను అదే రూట్లోనే నెక్స్ట్ ఏంటంటే ఆ రూట్లో వెళ్తా అంటే ఎంత బాగుంటే అంత బాగుంటుంది. ఈ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ మనం ఇంత ఫాస్ట్గా వచ్చేసినామా, ఇంత త్వరగా జరిగిపోయిందా అనిపిస్తుంది. తర్వాత మనకి ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ముందర వచ్చేసిన చిన్న చెక్ పోస్ట్ వస్తుంది. అది వచ్చేసి ఏంటంటే టూ వీలర్స్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు వాళ్ళు. ఇంకా ఫోర్ వీలర్స్కి ఎంత తీసుకుంటారో నాకైతే తెలియదు, ఎందుకంటే నేను నేను ఫోర్ వీలర్ వెళ్ళలేదు కాబట్టి. సో ట్వంటీ రూపీస్ ఇచ్చేసిన తర్వాత ఆ రూట్లో మొత్తం కూడా ఘాట్ సెక్షన్ ఉంటుంది. మొత్తం డౌన్లోకి వెళ్ళిపోతాం అనమాట, చాలా డౌన్కి వెళ్తాము. ఆ డౌన్లో వెళ్ళేటప్పుడు ఏంట్రా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. ఎక్కడ చూసినా కూడా అనిమల్స్కి మీరు ఫీడ్ చేయొద్దండి అంటుంటారు అనమాట. అంటే అక్కడ ఉంటాయి కదా జంతువులకి మీరు మీరు తెచ్చుకున్నటువంటి తినుబండారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేయొద్దండి. అది వేయడం వల్ల రోడ్లోకి వచ్చేస్తాయి, తర్వాత వెహికల్స్కి ప్రాబ్లం అవుతుంది, యాక్సిడెంట్లు జరుగుతాయి, చాలా ప్రమాదము, వేయొద్దండి అనే సూచక బోర్డులు పెట్టింటారు అనమాట. తర్వాత ఏమంటే అదే ఆ ఫారెస్ట్లో వచ్చేసిందను ఏనుగులు, తర్వాత వచ్చేసిన పులులు ఉంటాయనేసిందను అక్కడక్కడ బోర్డులు అనేది పెట్టారు. అది నేను నోటీస్ చేశాను. తర్వాత వచ్చి ఇంకా ఆ ఘాట్ సెక్షన్ మనం డౌన్కి వెళ్ళే కొద్దీ ఏంటంటే ఇంకా ఫస్ట్ మనకు బ్రిడ్జ్ వస్తుంది అనమాట. అక్కడ వాటర్ స్లో వాటర్ కొద్దిగా స్లోగా పోతుంటాయి, ఫ్లో అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా దాటిన తర్వాత మనకి ఇంకా ఆటోమేటిక్గా మనకి వెహికల్ పార్కింగ్ అంతా వచ్చేస్తుంది. జస్ట్ వెహికల్ పార్కింగ్ అయిన తర్వాత ఇంకా మీకు అంతా కూడా టూరిస్ట్ ప్లేస్ కదా, అంతా కూడా టూరిస్టులు అంతా కనిపిస్తారు. జస్ట్ ఒక వెహికల్ పార్కింగ్ నుంచి ఒక five hundred six hundred meters వెళ్ళిన తర్వాత మీకు లొకేషన్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఆ లొకేషన్లో ఏంటంటే వాళ్ళు వచ్చేసిందను ఫస్ట్ ఫస్ట్గా బాడీ మసాజ్ మీకు అంతే ఫస్ట్ ఎంట్రీలో ఎంట్రీలోనే కనిపించేస్తుంది అనమాట. బాడీ మసాజ్ చేసే వాళ్ళందరూ కూడా ఒక డ్రెస్ కూడా మెయింటైన్ చేస్తుంటారు అనమాట. అంటే TamilNadu ఇటు సైడ్ నేను చూపిస్తున్న లొకేషన్లో ఇటు సైడ్ వచ్చేసిన ఓవరాల్ అంతా TamilNadu వాళ్ళు ఒక అది వచ్చేసిందను బ్లూ కలర్లో వచ్చేసిన డ్రెస్ కూడా మెయింటైన్ చేసి వాళ్ళు వచ్చేసిందను జె అంటే జెంట్స్కి వచ్చేసిందను జెంట్స్ మసాజ్ చేస్తారు, లేడీస్కి వచ్చి లేడీస్ మసాజ్ చేస్తారు అనమాట. అంతా కూడా వాటర్ అంటే ఆ నీళ్ళ పక్కనే అనమాట, ఆ బోటింగ్ పక్కనే మసాజ్ చేస్తారు. ఆ మసాజ్ యొక్క ప్రైస్ అనేది ఒక్కోరు ఒక రకంగా తీసుకుంటున్నారు. నేనైతే నేను ఆ వీడియోలో చెప్పాను, ఆ వీడియోలో మీకు వాయిస్ సరిగ్గా వినిపించదు అనమాట. ఎందుకంటే వాటర్ పోతూ ఉన్నాయి, ఫ్లో అవుతూ ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఈ ఆ టూరిస్టుల అరుపులు ఇవన్నీ ఉంటాయి కదా, సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది. యాక్చువల్లీ ఈ వీడియోలో కూడా మీకు డిస్టర్బెన్స్గానే ఉంటుంది వాయిస్. ఏంటంటే నేను రోడ్ పక్కన నిలబడుకొని చెప్పాను, ఆ వెహికల్స్ ఎక్కువ వెళ్ళడం వల్ల ఇది కొంచెం ఇబ్బంది అవుతుంది, సో అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఏంటంటే నేను వచ్చేసి వాళ్ళకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను అనమాట. యాక్చువల్లీ వాళ్ళు హాఫ్ బాడీ మసాజ్ అంటే తలకి, తర్వాత ఫేస్కి, జస్ట్ బాడీ కొద్దిగా వరకు అంటే కడుపు వరకు మేము మసాజ్ చేస్తాము అన్నారు. నాకు అంత టైం లేదు, నేను త్రీ హండ్రెడ్ ఇస్తానని చెప్పి మళ్ళీ వాళ్ళు చేసే పద్ధతి నాకు నచ్చింది అనమాట. నాకు వచ్చేసి ఇద్దరు చేశారనమాట, వాళ్ళు ఇద్దరు చేశారు, ఇంక వేరే ఆయన వీడియో తీశాడు. సో అందుకని త్రీ హండ్రెడ్ కాకుండా ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను. ఒక టెన్ మినిట్స్ అయితే మసాజ్ చేశాడు. అబ్బా చాలా అంటే చాలా బాగుంది. ఆ మసాజ్ గురించి చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా ఈ మసాజ్ వీడియో పెట్టలేదన్నమాట. అంటే వీడియో తీయలేదు ప్లస్ పెట్టలేదు. సో అందుకనే నేను వీడియో తీయాలని నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను. ఈసారి ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా కుదిరిపోయింది దేవుని దయ వల్ల, అయ్యప్ప స్వామి దయ వల్ల. ఎందుకంటే ఆ ట్రిప్లో అయ్యప్ప స్వామి దేవాలయానికి కూడా వెళ్ళాను కాబట్టి, సో ఈ ట్రిప్లో వెళ్ళాను కాబట్టి. సో ఏంటంటే ఇంకా మసాజ్ వచ్చేసి ఉందను ముఖ్యంగా చెప్తున్నాను, మనం ముందే రేట్ ఫిక్స్ చేసుకోవాలి, వాళ్ళతో ఒకసారిగా మాట్లాడుకోవాలి. బట్ వాళ్ళు కూడా బార్గెనింగ్ చేస్తే తగ్గించుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే నేను స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే వాళ్ళని ఒక ప్రైజ్ అడిగాను, వాళ్ళు ఆ ప్రైజ్ ఓకే అన్నారు. నేను అట్లే అట్లే చేయించుకునేసాను అనమాట. నేను చేయించుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా అక్కడ బోటింగ్ ఉంటుంది, మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకొని వెళ్ళే వెళ్ళేట్లయితే ఈ వీడియోలో మీరు చూస్తారులేండి, అలా టూ చూ నడుచుకుంటూ వెళ్ళినట్లయితేనే కింద బోటింగ్ ఉంటుంది అనమాట. కొద్దిగా స్టెప్స్ దిగాల, అక్కడ బోటింగ్ ఉంటుంది. నాకు తెలిసి ఈచ్ పర్సన్ త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. నేను ఆల్రెడీ మన మన ఛానల్లో Hogenakkal WaterFalls సంబంధించిన వీడియోలు తీసి పెట్టాను నేను కూడా, అంటే ఫాస్ట్లో తీసాను నేను. అంటే ఇటు సైడ్ నుంచి తీసాను, ప్లస్ అంటే నేను ఇప్పుడు TamilNadu సైడ్ నుంచి తీసాను. తర్వాత వచ్చేసి అటు సైడ్ గోపినాథము వీరప్పన్ విలేజ్ ఉంది కదా, అటు సైడ్ నుంచి కూడా వీడియో తీసాను అనమాట. అంటే అటు సైడ్ వీడియో తీసినప్పుడు నేను జస్ట్ చిన్నపాటి తెప్పలో ఎట్లా మనము విహరిస్తామో ఆ Hogenakkal Waterfalls అనేది తీసాను, కానీ ఈ బాడీ మసాజ్ అయితే తీయలేదన్నమాట. సో ఏంటంటే నేను వాళ్ళకి వచ్చి ఆ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మాట త్రీ హండ్రెడ్ రూపీస్కి మాట్లాడుకున్నాను, హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చాను. తర్వాత తర్వాత వచ్చేసి నేను బా చాలా అంటే చాలా బాగా చేశారు వాళ్ళు మసాజ్. నేనే తట్టుకోలేక నాకు వద్దులేండి చాలు ఇంకా నా వల్ల కాలేదన్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఏమీ రాదు. మన తెలుగు వాళ్ళు ఎక్కడ చూసినా ఉన్నారనమాట. ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా సరే ఈ Hogenakkal Waterfalls కానీ, తర్వాత మున్నార్ కానీ, వాగమాన్ కానీ, కాంతలూరు కానీ, తర్వాత శబరిమల, ఎక్కడ పోయినా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా అక్కడ వర్క్ చేసే వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతున్నారు. చాలా బాగా చేశారు, తలకి తలకి హెడ్కి భలే చేశారు. ఇంకో విషయం ఏంటంటే మనం జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే మనం మాట్లాడుకునే విధానం బట్టి ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను కాబట్టి వాళ్ళే ఆయిల్ తీసుకున్నారు, వాళ్ళే ఆయిల్ తీసుకున్నారు. తర్వాత వాళ్ళే మసా వాళ్ళు మసాజ్ చేశారనమాట. తర్వాత మనం వాటర్లోకి వెళ్ళిన తర్వాత మనం రిక్వెస్ట్ చేస్తాను, వాటర్లో కూడా కొద్దిగా చేయండి అన్న అంటే మళ్ళీ వాటర్లో చేశారు. తర్వాత మనం స్నానం చేయాలి కదా ఈ ఆయిల్ వెళ్ళిపోవడానికి, అప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చేసిన అక్కడే ఒక ఫైవ్ రూపీస్ ఇస్తే సోప్ ఇస్తారనమాట. తర్వాత షాంపూ అనేది వాడకూడదు అక్కడ, వాళ్ళే న్యాచురల్గా ఈ TamilNadu వాళ్ళు తయారు చేసినటువంటి కుంకుడుకాయ ఉందన్నమాట. కుంకుడుకాయ కుంకుడుకాయ పౌడర్ ఉంది, ఆ పౌడర్ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది పౌడర్ కూడా, బా పౌడర్ బాగుంది. ఇంకా సోప్ ఏదో ఒకటి ఉంటుంది, ఆ సోప్తో స్నానం చేసిన వాటర్లో చాలా బాగుంది. సో మీరు ఎవరన్నా వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఆల్టర్నేటివ్గా వేరే ఒక జత డ్రెస్ తీసుకోండి, అంటే షార్ట్ లాంటిది తీసుకోండి. అక్కడ మసాజ్ చేసిన వెంటనే ఆయిల్ అంతా పడిపోతుంది. తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది మసాజ్ కూడా. నెక్స్ట్ ఏంటంటే అక్కడ టైప్స్ ఉన్నాయన్నమాట. ఫుల్ బాడీ మసాజ్ ఉంటుంది, హాఫ్ బాడీ మసాజ్ ఉంటుంది, హెడ్కి మాత్రమే ఉంటుంది. తర్వాత వచ్చేసిందను మొత్తం బాడీ మసాజ్ చేసిన తర్వాత వాళ్ళే వాటర్ లేక్ తీసుకొని పోయి, అంటే నది పారుతూ ఉంది కదా, ఆ నది లేక్ తీసుకొని పోయి వాళ్ళే స్నానం చేపిస్తారు అనమాట. అంటే ఇక్కడ మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ వాటర్ లేక్ పిలుచుకొని మళ్ళీ లైట్గా మసాజ్ చేసి తర్వాత వాళ్ళే ఈ కుంకుడుకాయ పౌడర్ వేసి తర్వాత సోప్ వేసి స్నానం చేపిస్తారు. అది వేరే లెవెల్గా ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. సో అంటే ఎక్కువ మనకి స్ట్రెస్తో కూడుకున్నటువంటి మనకి అలాంటి టెన్షన్స్ ఉంటే రిలీఫ్ అనేది అవుతుంది అనమాట ఆ ప్లేస్లో. అంత బాగుంది. మామూలుగా వాటర్ బాగుతున్నాయి, చల్లగా ఉంది వాతావరణము, ఆ లొకేషన్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. సో అందుకని నేను అక్కడికి వెళ్ళాను. ఇంకా ఫుడ్ అంటారా, అన్ని రకాల ఫుడ్ ఉంది. ఇంకా చేపలు, రొయ్యలు అవన్నీ ఉన్నాయి. ఎవరైతే తింటారో వాళ్ళకి అది మంచి లొకేషన్ చెప్పచ్చు. ఇంకెవరన్నా బోటింగ్ చేయడానికంటే చేసుకోవచ్చు అనమాట. సో బోటింగ్ కూడా బాగుంది. మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ పడుతుంది ఈచ్ పర్సన్స్ కూడా. సో ఎవరైనా వెళ్ళేటంటే వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది.
సో మొత్తం ఉండేది ఇదే ఇదే లొకేషన్లోనే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఒక ప్లేస్ సెలెక్ట్ చేస్తున్నారు అనమాట, వాళ్ళలో యూనిటీ పెట్టుకునేసి. యాక్చువల్లీ ఫైనల్గా ఏంటంటే నాలుగు వందల రూపాయలకే మొత్తం బాడీ మసాజ్ చేస్తారు. ఇది బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే త్రీ త్రీ హండ్రెడ్కి హెడ్ బాత్ అని, త్రీ హండ్రెడ్కి మళ్ళీ బాడీ ఇక్కడ పొట్ట వరకు అని చెప్తారు. కానీ ఏంటంటే నాలుగు వందల రూపాయలకి మొత్తము కూడా మొత్తము కూడా వచ్చేసింది హెడ్ బా మొత్తం బాడీ బాడీ వచ్చేసింది ఆయిల్ మసాజ్ చేస్తారనమాట. సో మీకు ఐడెంటిఫికేషన్ ఏంద్రా అంటే, సో ఇక్కడ లాస్ట్లో ఉంది కదా, అక్కడ మామూలుగా వచ్చేసింది బోర్డు తెప్ప ఉంది కదా, ఆ తెప్పని ఆ కింద వేస్తారనమాట. సో అక్కడ చూసుకోండి, అక్కడే నాలుగు వందల రూపాయలకి ఈ ఓవరాల్గా చూసుకుంటే అక్కడే నాలుగు వందల రూపాయలకి ఫుల్ బాడీ మసాజ్ చేస్తున్నారు. సో రిమైనింగ్ ఎక్కడ చేసుకున్నా కూడా చాలా కాస్ట్ పడుతుంది. సో ఇది గుర్తుంచుకొని ఆ ప్లేస్ ప్రిఫర్ చేయండి.